ఆడ కూర్చుంటుంది.
నువ్వు ఉన్నప్పుడే నీ హృదయంలో దేవుడికి కావాల్సింది నీ హృదయం.
వీడు
అర్థమైందమ్మా? నీ హృదయం కావాలి, దేవుడికి కావాల్సింది హృదయం. అర్థమైంది? ఆయన ఆత్మ కనుక నువ్వేం చేయక్కరద్దు. యేసయ్యా, నేను పాపిని, నా పాపాలు కడుగు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని నువ్వు నోటితో ఒప్పుకోవాలి.
నేను దేవుని వాక్యమేనమ్మా అక్క, దేవుని వాక్యం
అర్థమైందా? నోటితో ఒప్పుకుంటే ఆయన నీ మాట ఆలకిస్తాడు. అర్థమైందా? నీ మాట ఆలకించి, ఏం పేరు నీ పేరు? సక్రీబాయ్. సక్రీబాయ్ నా కుమార్తె అని చెప్పి ఆయన రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు రక్షించబడతావు. అర్థమైందా? గొప్ప రక్షణ నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు.
చర్చికి వెళ్తారక్క?
అర్థమైందమ్మా? నీ హృదయంలోని కోరుకో, నువ్వు
అమ్మాయి రెండో అమ్మాయి వెళ్ళిద్దండి.
ఎక్కడికి వెళ్తారు?
ఎక్కడికి వెళ్ళక్కరొద్దు.
ఈ అమ్మాయినక్క, రెండో అమ్మాయి. అమ్మాయి పైన
యేసయ్యా, నేను పాపినయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యం కొరకు నన్ను సిద్ధపరచు.
ఇది అమ్మాయి బీటెక్ కంప్లీట్ అయింది, జాబ్ రాలేదు.
ఎక్కడికి వెళ్తారు?
ఒక మాట, అమ్మాయికి సంబంధం వస్తే ప్రార్థన చేస్తాను, మీరు చేసుకోమన్నా.
ఎందుకంటే ఆయన రాజ్యము శాశ్వతమైనది. అర్థమైందా?
అక్క
పరలోకానికి వెళ్తావు, నిత్య
ప్రార్థన
అర్థం కాదు నాకు.
నరకాగ్ని ఉంది.
అమ్మాయి బీటెక్ కంప్లీట్ అయింది, కోచింగ్ తీసుకుంది.
ఆ అగ్నిలో పడిపోకుండా ఉండకూడదని నేను దగ్గరికి వచ్చాను, చెప్తున్నాను.
అమ్మాయి మంచి సంబంధం వచ్చింది మా చుట్టాల్లోనే.
సరేనా? రెండు మాటలు చెప్తావా? రెండు మాటలు చెప్పు నోటితో.
అయితే వాళ్ళు పూజలు చేసినారు, మేము మా అమ్మ ప్రార్థన చేసింది.
యేసయ్యా,
కుదరలా.
చేసుకోమన్నా.
నేను
రక్షించబడిందా?
ప్రార్థన
పాపినయ్యా,
రక్షించబడిందా?
అంటే
నా పాపాలు
మారు మనసు బాప్తిసం తీసుకున్నారా?
బాప్తిసం తీసుకుంది.
ఆహా, అవసరం మామూలుగా చేసింది ఎప్పుడో నుంచి తొమ్మిది సంవత్సరాలు
కడుగయ్యా, అయ్యా నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను నీ బిడ్డగా చేర్చుకో అయ్యా.
ఒకటక్క, అమ్మాయి సిస్టరు ఎంతకాలం ఉద్యోగం చేసినా డబ్బు అయిపోతే ఏం ఉపయోగం? ఒక మాట ఒక తమ్ముడు ఇప్పుడు నువ్వెంత కష్టపడతావు, నీ జ్ఞానం అంతా ఉపయోగిస్తావు, నెల నెల చక్కగా రోజు కూడా
బలహీనురాలుని, నాకు ఏమీ
వచ్చిన సంబంధం పోయిందిగా.
ఒక్క నిమిషం నేను చెప్తాను అక్క.
తెలీదయ్యా, నీవు సర్వలోకాధికారివి,
పొద్దుగూకులు పని చేసావు అనుకో, ఒక వారం రోజులు జీతం వచ్చిందిలే, ఏదో ఒక వస్తువు కొనుక్కుందా ఆశపడతావు.
నేను ఒప్పుకుంటున్నానయ్యా.
వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఆడకు సేపు ఏడుకు సేపు ఆడకు సేపు సగం సగం ఇస్తారంట.
అయ్యా, నీ గొప్ప రక్షణ నాకు దయచేయి. యేసు నామములో
పూజలు చేయదు అమ్మాయి, మేము చేసినా
కరెక్టేనక్క?
అడుగుచున్నానయ్యా.
తిందు ఏంది.
ఓకే కరెక్టే. నువ్వు మారు మనసు పొందావా?
ఆమేన్. ఆమేన్. ఆమేన్.